ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలో ఉన్న సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ గురించి తెలియని భారతీయుడు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఈ స్పేస్ సెంటర్లో ఎన్నో అద్భుతాలని మన సైంటిస్టులు ఆవిష్కరించారు. చంద్రుడిపై రాకెట్ని ప్రయోగించడం మొదలు తాజాగా ఆదిత్య L1 పరిశోధనల వరకు ఎన్నో అద్భుతాలను సృష్టించారు. ఇప్పుడు సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకుంది. అమెరికా అంతరిక్ష కేంద్రం నాసా మన భారత స్పేస్ సెంటర్తో అనుసంధానమై అంతరిక్ష పరిశోధనలను మొదలుపెట్టిందంటే మన భారత ఖ్యాతి ఎంతవరకు విస్తరించిందో అర్థం చేసుకోవచ్చు. ఇంత ఘన చరిత్ర ఉన్న ఈ సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ భారత అంతరిక్ష పరిశోధనా కేంద్రం గురించి మనకి తెలియని ఎన్నో విశేషాలను, విషయాలను మీ iDream news ప్రత్యేకంగా అందిస్తోంది.
Welcome to iDream news. నేను మీ చందుని. ఇప్పుడు ప్రస్తుతానికి మనం నెల్లూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట మండలి పరిధిలో ఉన్న సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నందు ఉన్నాం. సతీష్ ధావన్ అంటే ఏంటి అనే దాని గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకునే దానికి ప్రయత్నిద్దాం. అసలు సతీష్ ధావన్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ సతీష్ ధావన్లో ఏం ప్రయోగాలు ఉంటుంది, ఇది సైన్స్కి ప్రాధాన్యతగా ఎందుకు ఇస్తారు, దాని విషయాలను తెలుసుకునే దానికి మనతో ఒక గొప్ప ఉపాధ్యాయుడు మరియు ఒక విజ్ఞానవంతుడు ఉస్మాన్ బాషా గారు ఉన్నారు. ఆయన ద్వారా కొన్ని విషయాలు తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. Sir, welcome to iDream news sir.
Hi sir. Hi sir. Hi, చెప్పండి సార్.
సార్, ఇప్పుడు ఈ యొక్క సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అంటే ఏంటి, దీంట్లో ఏమి ప్రయోగిస్తారో దాని గురించి మీరు తెలియజేస్తారా?
సార్, భారత అంతరిక్ష ప్రయోగానికి దిక్సూచిలా ఉన్నటువంటి ఈ isro కేంద్రం వెనక ఒక పెద్ద విజయ గాథ ఉంది. అనేక కష్టాల కొలిమిలో నుంచి, కన్నీళ్లలో నుంచి ప్రారంభమైనటువంటి చరిత్ర ఈ విజయగాథ అందరం తెలుసుకోవాలి. నిజానికి ఇవాళ కనబడుతున్నటువంటి isro కేంద్రం మొట్టమొదట బీజం వేసినటువంటి వాళ్ళు మన సతీష్ ధావన్ గారైతే, ఈ ప్రాంతానికి Vikram Sarabhai, father of the space సైన్స్గా పిలువబడేటువంటి విక్రమ్ సారాభాయ్ గారు ఈ మొత్తం ఈ భారతదేశ అంతరిక్ష చరిత్రకి పితామహుడుగా చెప్పొచ్చు. మరి ఆ కాలం నుంచి ఆయన యొక్క కళ 1960లో ప్రారంభమైనటువంటి ఆ కళ నిజానికి ఇప్పుడు చూస్తున్నటువంటి isro ఆలోచన లేదు. అప్పుడు మొట్టమొదట తుంబాలోని, కేరళలో తుంబాలో అక్కడ రాకెట్ ప్రయోగాలు చేయడానికి సౌండ్ రాకెట్స్ ప్రయోగాలు 60-62లో ప్రారంభమయ్యాయి. ఆ ప్రాంతం ప్రారంభమైన తర్వాత భారతదేశంలో మొత్తం ఈ భూమధ్య రేఖకి దగ్గరున్నటువంటి ప్రాంతాల్లో భూమి ఆకర్షణ శక్తి తక్కువగా ఉంటుందని, ఇక్కడి నుంచి అయితే ఆ రాకెట్ ప్రయోగాలు జరుగుతాయని చెప్పేసి మొట్టమొదట మహానుభావులు సతీష్ ధావన్ గారు వారికి దిశానిర్దేశం చేసినటువంటి విక్రమ్ సారాభాయ్ గారి మార్గనిర్దేశంలో ఈ ప్రాంతాన్ని కనుక్కోవడం జరిగింది. నిజానికి ఇక్కడ దాదాపు గంటకి 1,00,000 కిలోమీటర్లకు పైగా కూడా వేగంగా రాకెట్లు ప్రయోగించేటువంటి పరిస్థితి భూమధ్య రేఖకు దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచి జరుగుతుంది కాబట్టి ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని వాళ్ళ వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. వారు యొక్క మార్గ నిర్దేశంలో ఇప్పటి వరకు అప్రతిహాత విజయాలతో isro ప్రపంచ దేశాలని తలదన్నే విధంగా తన ఘనత చాటుతూ వెళ్తుంది సార్.
సార్, అసలు isro అంటే ఫుల్ మీనింగ్ అంటే ఏంటో చెప్పండి సార్.
isro అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. ఇది పూర్వం వచ్చేసేసి ఇక్కడ 70లో స్థాపించారు ఈ కేంద్రాన్ని. ఈ 70లో మొత్తం అడవులుగా ఉండేటువంటి ఈ ప్రాంతం అంతా కూడా తర్వాత గౌరవనీయులు సతీష్ ధావన్ గారు మరి ఈ ప్రాంతంలో చేసినటువంటి సేవలకు గాను 2000 తర్వాత 2005 తర్వాత దీనికి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్గా దీన్ని మార్చడం జరిగింది. అప్పటి నుంచి కూడా దీన్ని SDSC SHAR Satish Dhawan space centre అని చెప్తాడు.
సార్, దీన్ని ఇక్కడ ముఖ్యంగా ఈ రాకెట్ కేంద్రాన్ని నిర్మించడానికి ఈ ప్లేస్ని ఎందుకు తీసుకున్నారంటారు? దీనికి ఈ ప్లేస్కున్న ప్రత్యక్షం ఏమిటి?
అదే సార్, నేను ఇంతకుముందు మనం మాట్లాడినట్టుగా భూమధ్య రేఖకి దగ్గరగా ఉండడం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి పాయింట్ చెప్పొచ్చు మనము. ఫ్రెంచ్ గౌరవలో ఉన్నటువంటి ఒక రాకెట్ ప్రయోగ కేంద్రం కానివ్వండి, అమెరికాలో ఉన్నటువంటి రాకెట్ ప్రయోగం అన్ని ఇవన్నీ కూడా ఒకే భూమధ్య రేఖకి దగ్గరగానే ఏర్పడినాయి. ఆ సిద్ధాంతంతో పాటు మరి వసతులు చాలా ముఖ్యమైనటువంటిది. ఇక్కడ చుట్టూ సముద్రం ఉండడం, ఆ సముద్రం పూర్తి రక్షణ, రాకెట్ ప్రయోగాలు ఏవైనా విఫలమైనప్పుడు కూడా పూర్తి స్థాయిలో సేఫ్టీ గ్రౌండ్స్ కింద సముద్రం ఉండడం అనేటువంటిది ఒక ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రవాణా వ్యవస్థ సూళ్లూరుపేటకు అనుబంధంగా ఇక్కడ మనకు దగ్గరలో చెన్నై ఉండడం, ఎయిర్పోర్ట్లు అన్నీ ఉండడం కూడా అన్ని రకాలైనటువంటి వస్తువులతో పాటు సేఫ్టీకి సంబంధించినటువంటి వస్తువులు ఇవన్నీ ఉండడం అనేటువంటిది ప్రధానమైనటువంటి దానిగా తీసుకొని అడవిగా ఉన్నటువంటి ప్రాంతాన్ని దాదాపు ఒక 50,000 ఎకరాల పాటు ఇది ఉంది. పులికాట్ సరస్సులో అద్భుతమైనటువంటి ప్రాంతంగా దీన్ని గుర్తించే ప్రభుత్వం ఆవాళ జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో దీన్ని అభివృద్ధి చేసి ఇవాళ ప్రపంచ దేశాలకి ఒక మార్గదర్శనంగా isro విరాజిల్లుతోంది సార్.
సార్, ఈ యొక్క రాకెట్లని ఎంతో ఖర్చుతో కూడిపెట్టి ఈ రాకెట్ ప్రయోగాన్ని చేస్తున్నారు. ఈ రాకెట్ ప్రయోగాన్ని చేసేదానికి ఏ విధంగా లాంచ్ ప్యాడ్లు ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఏ విధంగా వీటి వల్ల ఉపయోగాలు ఏమిటో తెలియపరుస్తారు సార్?
తప్పకుండా సార్, ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న. 1980లో ఇక్కడ 70లో ప్రయోగాలు స్టార్ట్ అయినాయి. 79, 80 సంవత్సరం కీలకమైనటువంటి సంవత్సరంగా చెప్పొచ్చు. విదేశీయుల దేశాల యొక్క సహకారం లేనిదే మనం రాకెట్లు వేయలేని పరిస్థితి, ఎగరలేని పరిస్థితి. మరి 80లో గౌరవనీయులు భారతరత్న అబ్దుల్ కలాం గారి మార్గదర్శనంలో వారి మొదటి డైరెక్టర్గా ఇక్కడ 80లో ఫస్ట్ శాటిలైట్ మనము 79-80లో రావడం జరిగింది, రోహిణి శాటిలైట్. మరి అక్కడి నుంచి పూర్తి స్థాయిలో ఈ ప్రాంతంలో రాకెట్ టెక్నాలజీ అంతా కూడా డెవలప్ చేసుకుంటూ వచ్చాము. తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా అక్కడి నుంచి ఆ PSLV తోటి అనేకమైనటువంటి విజయాలతోటి మరి ఈ విజయ పరంపర కొనసాగింది సార్.
సార్, ఇప్పుడు ఈ యొక్క లాంచ్ ప్యాడల్ని మనం నింగిలోకి పంపించడం జరుగుతుంది. ఈ నింగిలోకి పంపించడం వల్ల ఎట్లాంటి ఉపయోగాలు? సో ఈ లాంచ్ ప్యాడ్ యొక్క ఉపయోగాలు ఏమిటి, ఏంటి అసలు ఆ రాకెట్ని ఏ విధంగా తయారు చేస్తారు, ఏ విధంగా తయారు చేసినప్పుడు నింగిలోకి ఎలా పంపిస్తారు, దీనివల్ల ప్రజలకి ఎట్లాంటి ఉపయోగాలు ఉంటాయంటారు?
సార్, ఈ రాకెట్ ప్రయోగాలు అనేటువంటివి మానవాళికి, మానవ జీవితానికి, సామాజిక జీవితానికి పరస్పరమైనటువంటి అన్యోన్య సంబంధంగా ఇవాళ మారింది. గతంలో రాకెట్ ప్రయోగాలు జరుగుతుంటే కనుక మనం ఈ ప్రయోగాలు ఎందుకు చేస్తున్నారని సామాన్యుడు అర్థమయ్యేది కాదు. ఇన్ని వేల కోట్లు ప్రభుత్వం వేస్ట్ ఖర్చు పెడతా ఉంది రాకెట్ టెక్నాలజీ మీద అని. ఇవాళ ఒక కార్టోసాట్ అనేటువంటి ఒక ఉపగ్రహం గురించి చెప్తాను. గతంలో ప్రయోగించాము అది 90స్లో. అది ఒక డేగ కన్నులాగా కాపాడుతూ ఉంది ఇమేజెస్ని పంపించడం నుంచి. అదొక్కటే కాదు, ఇన్సాట్ బి కానివ్వండి, ఇన్సాట్ రాకెట్లు కానివ్వండి, PSLVలో పంపించిన రాకెట్లు, నిజంగా PSLV ద్వారా ప్రధానమైన రాకెట్లు 104 శాటిలైట్స్, 104 శాటిలైట్స్ని ఒకే రాకెట్తో పంపించాం. ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. Mars machine, Mangalyaan ma'am project 13-14లో దానివల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చాయి. దేశవ్యాప్తంగా నిఘా వ్యవస్థ ఈరోజు వర్షం ఎప్పుడు వస్తుందో కూడా మీకు మెసేజ్ వస్తుంది సార్. తుఫాన్ ఎప్పుడు వస్తుందో మనకు వారం ముందు చెప్తున్నాం. గతంలో తుఫాన్లు ఎప్పుడు వస్తాయో మనకు అక్కడ ఒకటి చెప్తే ఇక్కడ ఒకటి జరిగేది. isro ఇచ్చినటువంటి నిబద్ధత పూరితమైనటువంటి పనితనం, క్రమశిక్షణ, నిపుణత, నైపుణ్యత, అంకిత భావానికి నిదర్శనంగా ఈరోజు రాబోయేటువంటి ముప్పుని ప్రజల ముందు వారం ముందు 10 రోజుల ముందు తెలియజేస్తూ ఎక్కడికక్కడ ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని, అదేవిధంగా భూ వనరుల వినియోగంలో కానీ ఇవాళ మనం వాడుతున్న ఫోన్లు గతంలో నిమిషానికి 14 రూపాయలు చెల్లించిన ఫోన్లు వాడిన రోజులు ఉన్నాయి 80లో, 90లో. ఇవాళ జస్ట్ ఒక పైసా ఖర్చుతో మనం ఫోన్లు మాట్లాడుతూ ప్రపంచ దేశాలని ఒక గ్లోబల్ విలేజ్గా మార్చినటువంటి ఘనత isro శాస్త్రవేత్తలదే అని గర్వంగా చెప్పచ్చు సార్.
సార్, ఇక్కడ ప్రధానంగా ఇంకోటి ఏంటి అంటే ఈ స్థానికి సంబంధించిన, ఈ సూళ్ళూరుపేటకి సంబంధించిన ఒక గొప్ప షారికి సంబంధించిన ఒక ఎంప్లాయీ డైరెక్టర్గా ఎదగడం జరిగిందంట. ఆయన ఏ విధంగా సేవలు అందించారు, ఆయన పేరేమిటో మీ యొక్క వాయిస్ ద్వారా వినాలని మేము అనుకుంటున్నాం.
చాలా సంతోషం అండి. సూళ్ళూరుపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదివి మరి ఈ isro కేంద్రంలో తలమానికంగా పనిచేసినటువంటి తెలుగువాడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవనీయులు శ్రీ నారాయణ గారు. మేమందరం ఆ స్కూల్లో చదువుకున్నాం. ఆ స్కూల్ నుంచి ఆయన వచ్చి ఈ దేశానికే గర్వకారణం అయ్యాడంటే మాకందరికీ కూడా గర్వకారణంగా ఉంటుంది. సూళ్ళూరుపేట హై స్కూల్లో చదువుకున్నారు సారు. ఈ షార్ కేంద్రంకి వచ్చాక మన తెలుగు వాళ్ళందరూ కూడా గర్వించినటువంటి రోజులు, క్షణాలనవి. ఆయన మార్గదర్శనంలో అనేకమైనటువంటి విజయాలు సాధించడం జరిగింది. దాంతోపాటు ఆయన సూళ్ళూరు ప్రాంతం గురించి ప్రత్యేకంగా ఒక నోట్ ఫైల్ తయారు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు కానివ్వండి, ఈ ప్రాంతంలో అభివృద్ధికి కానివ్వండి, ఆయన ఎంతో కృషి చేశారు. వారి పీరియడ్లో జరిగినటువంటి రాకెట్ లాంచింగ్ సక్సెస్ రేటు కూడా అత్యధికంగా ఉంటూ మరి ప్రభుత్వానికి కూడా ఒక గొప్ప పేరు తీసుకొచ్చారు. ఇప్పటికి కూడా వారు ఒక అడ్వైజర్గా ఉంటూ ఈ యొక్క రాకెట్ కేంద్రంలో వారి యొక్క సలహా సూచనలు ఇస్తూ ఉంటారు సార్.
సార్, ఇక్కడ గొప్ప వ్యక్తి, జ్ఞానవంతుడు, పిల్లలకి చాలా ప్రోత్సహించే ఒక శాస్త్రవేత్తని కూడా తయారయ్యారు అబ్దుల్ కలాం గారు. ఆయన ఇక్కడ పనిచేసిన వేళలో ఇక్కడ కొన్ని కొన్ని ఏర్పాటు చేశారు. ఆయన విగ్రహాన్ని కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. దీనికి ఎందుకని ఆయనకి ఏం నేర్పించాడు ఇక్కడ మీకు తెలిసినంత వరకు ఈ ప్రాంతంలో పనిచేసిన ఉద్యోగస్తులకి, అదేవిధంగా isroలో ఉన్న ప్రణాళికలు కొన్ని తయారు చేయడం జరిగింది. వాటి మీద ప్రత్యక్ష కథనం ఏమైనా ఉంటే తెలియచేస్తారని కోరుకుంటున్నాను.
సార్ తప్పకుండా. సూళ్ళూరుపేటలో మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆయన సామాన్యమైనటువంటి వ్యక్తిలాగా కూరగాయలు కూడా తెచ్చుకున్నాడు అనేటువంటిది చెప్తూ ఉంటారు. అప్పుడు ఎవరికి తెలియదు, ఇంత టెక్నాలజీ, ఇంత ఫోన్స్ అవి లేవు. ఒక సామాన్యుల్లాగా ఒక సామాన్యుల్లో ఒదిగి ఎదిగినటువంటి ఒక భారత రత్నం అది. అలాంటి రత్నం ఇక్కడ ఒక ఫెయిల్యూర్ నుంచి ఆయన చేసినటువంటి ఫస్ట్ ప్రాజెక్ట్ ఫెయిల్యూర్ అయితే ఆ సతీష్ ధావన్ మార్గనిర్దేశకంలో SLV project, SLV-3 project rocket మొదటి కాలంలో మొదటి రాకెట్ల తయారీ దశలో ఉన్నప్పుడు ఒక ఫెయిల్యూర్ చూసుకొని ఆయన ఆ ఫెయిల్యూర్ నుంచి గుణపాఠం నేర్చుకొని ఇదే isro కేంద్రంగా మరి ఎస్ఎల్వి మళ్ళా సక్సెస్ని 80లో తీసుకొని ఆ సక్సెస్ సౌండ్ రాకెట్ని ప్రపంచమంతా వినిపించేలా చేసి అక్కడి నుంచి అబ్దుల్ కలాం గారి మార్గదర్శనంలో ఇప్పటి వరకు ఆయన సలహాలు తీసుకుంటూ అద్భుతమైనటువంటి విజయాలు ఇక్కడి నుంచి మనం తీసుకోవడం జరిగింది. ఆయన ఇప్పటికి కూడా isro ఉద్యోగులు మా మిత్రులు తెలియజేసేటట్టు విషయాలు ఏంటంటే, ఎప్పుడు isroకి వచ్చినా కూడా క్రింది స్థాయిలో ఉండేటువంటి కుక్ దగ్గర నుంచి హెల్పర్ల దగ్గర నుంచి ఆయన వాళ్ళని గుర్తుపెట్టుకొని పలకరించడం అంతా కూడా చేస్తూ ఉన్నా. అవి అలాంటివన్నీ కూడా అంతటి ఒక మహనీయమైనటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో పనిచేసి ఉండడం ఇక్కడ ఉన్నటువంటి మా అందరికి కూడా గర్వకారణంగా అనిపిస్తుంది సార్.
సార్, ఇప్పుడు మనం ఎప్పుడు 104 ఉపగ్రహాలను విజయవంతంగా మనం ప్రయోగించి విజయస్థానంలో పోయామో ఆ రోజు నుంచి మన isro ప్రపంచానికి ఒక నలుమూలములో ఒక భాగములకి ముఖ్యంగా ఏర్పాటు చేశారు. అలాంటప్పుడు రేపు రాబోయే 2024 జనవరి 1వ తారీఖున కక్షలోకి మళ్ళా సిద్ధం చేసిన ఒక లాంచ్ ప్యాడ్ మీద ఉంది రాకెట్. దానివల్ల ఉపయోగాలు ఏమిటి, అసలు ఆ లాంచ్ ప్యాడ్ అంటే ఏంటి, అది ఏదేనికి ఉపయోగపడుతుంది, ఆ ప్రయోజనాలు ఏంటో తెలియజేస్తారు సార్.
చంద్రయాన్ 3 తోటి సౌత్ పోల్లో వెళ్ళినటువంటి తొలి దేశంగా, ప్రపంచంలోనే చంద్రయాన్ మీద ప్రయోగం చేసిన నాలుగో దేశంగా ఘనతకెక్కినటువంటి భారత్ ప్రపంచ దేశాల్ని తన వైపు తిప్పుకుంది. మొన్ననే ఆదిత్య L1 తోటి ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం జరుపుతున్నటువంటి క్రమంలో 24వ సంవత్సరాన్ని జనవరి 1 ఇతర వేడుకలతో సంబంధం లేకుండా భారత యొక్క సైంటిఫిక్ పవర్ని ప్రపంచాన్ని చాటడం కోసం xposat పేరుతోటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఉపగ్రహాన్ని ప్రయోగిస్తుంది. ఇది కూడా దాదాపు 5 నెలల పాటు ప్రయోగం జరుగుతుంది. కృష్ణ బిలాలు, బ్లాక్ హోల్స్ మీద ప్రధానంగా ఈ యొక్క ప్రయోగాలు ఉంటుంది. మరి అంతరిక్షంలో విశ్వంలో ఉన్నటువంటి అనేక విశ్వ రహస్యాల్ని ఛేదించడం కోసమైతేనేమి, మరి అక్కడ ఉన్నటువంటి బ్లాక్ హోల్స్లో మరి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క జీవ నిర్మాణం గురించి కానీ, సో ఈ ప్రయోగాల మీద ప్రధానంగా ఈ xposat అనేటువంటి ప్రయోగం జరుగుతూ ఉంది. అమెరికా తర్వాత ఇలాంటి ప్రయోగం చేస్తున్నటువంటి తొలి దేశంగా భారత్ చరిత్రకెక్కబోతా ఉంది.
సార్ ఇంకోటి, చాలామంది చదువుకున్న రైతులకి కొంతమందికి తెలియని ఒక సందేశం అయితే ఉంది. ఈ రాకెట్ లాంచ్ ప్రయోగం వలన ఇక్కడున్న గ్రామంలో అనేకమైన గ్రామాలకి వర్షం పడదని కూడా అంటున్నారు. ఆ వర్షం పడకుండా ఆగిపోయేదానికి ఏమైనా కారణాలు ఉన్నాయా, లేదా ఆ ప్రజల్లో ఆ భ్రమం ఒక్కటే కలిగి ఉందా? దాన్ని మీరు తెలియచేస్తారని కోరుకుంటున్నాను సార్.
అది వాస్తవం సార్, అది మంచి విషయం తెలియజేశారు. ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఈ రాకెట్ పంపిస్తే కొన్ని రోజుల దాకా వర్షం రాదని అలా సరదాగా మాట్లాడుతుంటారు. అవన్నీ కూడా శాస్త్రపరంగా ఎక్కడా అలాంటివి జరగవు, అలా దానికి అసలు అవకాశమే లేదు. రాకెట్ లాంచింగ్ చేసేటప్పుడు వాళ్ళు పూర్తి స్థాయిలో ఒక శాస్త్రీయ దృక్పథంతో ఆ యొక్క పనులు నిర్మాణం అంతా జరుగుతుంది. పూర్తి దానికి దీనికి అసలు ఎలాంటి సంబంధం లేదు. వాతావరణానికి సంబంధించినటువంటి ఎలాంటి మార్పులు రాకెట్ ప్రయోగాల ద్వారా జరగవు. సో ఇక్కడ సూళ్ళూరుపేటలో అయితే ఇంకా ఎక్కువ వానలే పడ్డాయి. దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదని మనం 100% చెప్పచ్చు సార్.
ఇప్పుడు మన isroలో 2 లాంచ్ ప్యాడ్లు ఉన్నాయి. ఆ లాంచ్ ప్యాడ్లు ఒక్కొక్కటి ఏ విధంగా ఉపయోగం ఉన్నదో, ఎప్పుడు ఏ సంవత్సరం స్థాపించారో దాని గురించి తెలుసుకునే దానికి ప్రయత్నిస్తాం.
సార్ మీకు ఒక చిత్ర రూపంలో చూపిస్తాను. ఇది ఫస్ట్ లాంచ్ ప్యాడ్. ఈ ఫస్ట్ లాంచ్ ప్యాడ్ వచ్చేసేసి 1980sలో స్టార్ట్ అయింది ఫస్ట్ లాంచ్ ప్యాడ్.
ఫస్ట్ లాంచ్ ప్యాడ్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, మనము రాకెట్ని తయారు చేసేటప్పుడు ఇది వచ్చి ఫస్ట్ లాంచ్ ప్యాడ్ అక్కడే తయారు చేయాల్సి వస్తుంది అనమాట. ఆ లాంచ్ ప్యాడ్ దగ్గరే ఒక్కొక్క పార్ట్ని పెట్టుకొని మొత్తం తయారు చేయాల్సి వస్తుంది. అంటే శాస్త్రవేత్తలందరూ ఆ ప్రాంతంలోనే ఉంటూ దాన్ని తయారు చేయాల్సి వస్తుంది. దీంట్లో కొంత కష్ట నష్టాలని తెలుసుకున్న తర్వాత 2005లో ఈ ఫస్ట్ లాంచ్ ప్యాడ్కి పూర్తి స్థాయిలో దానికి సమాన దూరంలోనే సెకండ్ లాంచ్ ప్యాడ్ని తీసుకొచ్చారు. ఈ సెకండ్ లాంచ్ ప్యాడ్ పూర్తి స్థాయిలో డెవలప్ చేయబడింది. ఇందులో అద్భుతమైనటువంటి ఏ పార్ట్ అయినా కూడా ఇక్కడ వచ్చి అసెంబ్లీ అయ్యి మొత్తం డైరెక్ట్ ఇక్కడ తీసుకొచ్చి అసెంబ్లీ చేస్తారు. అంటే వివిధ ప్రాంతాల్లో తయారైనటువంటి ఒక్కొక్క పార్ట్ని తీసుకొచ్చి ఇక్కడ రెడీ చేసి ఇక్కడ తీసుకొస్తారు. ఇక్కడ ఎక్కడ పార్ట్ నుంచి తీసుకొచ్చినా కూడా ఇక్కడ అసెంబ్లీ అవుద్ది. ఇది 2005లో వచ్చింది. పూర్తి స్థాయిలో అధునాతకమైనటువంటి టెక్నాలజీ, అధునాతకమైనటువంటి మిషనరీ దీంట్లో వాడడం జరిగింది. ఇదొక ఈ కాంప్లెక్స్ అంతా కూడా మన మోడీ గారు, గౌరవ ప్రధానమంత్రి గారు ఓపెన్ చేశారు. ఇది మొత్తం ఇది వచ్చాక మనం జిఎస్ఎల్వి, పిఎస్ఎల్వి ప్రయోగాలన్నీ కూడా దీంట్లో చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇంతకుముందు పిఎస్ఎల్వి అక్కడ మనం ప్రయోగించడం జరుగుతూ ఉండేది. ఆ డిఫికల్టీస్ అన్నీ ఇప్పుడు లేవు. ఇక్కడ నుంచి ఫాస్ట్గా పెద్ద పెద్ద రాకెట్లన్నీ కూడా ఇక్కడి నుంచి మనం ప్రయోగాలు చేస్తూ ఉన్నాం సార్.
సార్, మరో ఒక చిన్న సందేశము.
సార్
గతంలో కొన్ని కొన్ని సంవత్సరాల క్రితము లాంచింగ్ ప్యాడ్ నుంచి నింగిలోకి ఏ విధంగా వెళ్తుందో isro, ఇప్పుడు ఎలా వెళ్తున్నారో దాని యొక్క మధ్య ఎలా డిఫరెన్స్ ఉంటుందో దాని యొక్క మధ్య డిఫరెన్స్ని మీరు తెలియచేస్తారని కోరుకుంటున్నాను. అంటే గతంలో రాకెట్ ఉంది కదా, ఎలాంటి రాకెట్ ప్రయోగించారో, అప్పట్లో రాకెట్ యొక్క ప్రయోగం ఎలా ఉంది, ఇప్పట్లో రాకెట్ యొక్క ప్రయోగం ఎలా ఉందో దాన్ని 2 నిమిషాలు వివరించాలని కోరుతున్నాను.
అంటే రాకెట్ల యొక్క ఎలాంటి రాకెట్లు ప్రయోగించారు సార్? సార్ సార్ అద్భుతమైనటువంటి ప్రశ్న. భారతదేశంలో రాకెట్ టెక్నాలజీని గతిని మార్చినటువంటి దార్శనికులు ఈ isro కేంద్రంలో నుంచే వాళ్ళ దృష్టిని వాళ్ళు సారించడం వల్ల మన యొక్క ప్రయాణం 70లో స్టార్ట్ అయితే sound rockets, Rohini sound rocket first మనం చేసినటువంటి ప్రయోగం. బుల్లి రాకెట్లు తుంబాలో కూడా ఇప్పుడు చాలామంది చూస్తుంటారు, చిన్న చిన్న సైకిల్ మీద తీసుకెళ్తారు. సైకిల్ మీద రాకెట్లని అంటే ఉపగ్రహాలని తీసుకెళ్ళినటువంటి శాస్త్రవేత్తలు ఈరోజు అంటే దాదాపు 35 కిలోలు సార్. అప్పుడు ప్రయోగించినటువంటి సౌండ్ రాకెట్స్ యొక్క బరువు, శాటిలైట్ బరువు 35 కిలోలు. అక్కడి నుంచి 150 కిలోలు ఎస్ఎల్వి వచ్చేటప్పటికి, ఏఎస్ఎల్వి అటుకు వచ్చేటప్పటికి ఒక 150 కిలోలు, 165 కిలోలు బరువు ఉండే శాటిలైట్లు వచ్చాయి. తర్వాత అక్కడి నుంచి రూపాంతరం చెంది పిఎస్ఎల్వికి వచ్చాం. దాదాపు 450 కిలోలు బరువు ఉండేవి. ఇప్పుడు దాదాపు జిఎస్ఎల్వి చూస్తే కనుక మీరు 4 టన్నులు, 4 టన్నులు బరువు అంటే ఇంక మీరు ఎంత ఇంకా అన్ఇమాజినబుల్ అనమాట. అంతలా ఉపగ్రహాలు మనం తీసుకెళ్తున్నాం. పూర్తిగా దాంట్లో వాడేటువంటి టెక్నాలజీ కూడా స్వీయ టెక్నాలజీ. ఇంతకుముందు మనం రష్యా సహకారంతోనే చేస్తాం. ఇప్పుడు పూర్తి స్థాయిలో మనం ఘన ద్రవ ఇంధనాలకు మధ్య క్రయోజనిక్ ఇంధనం సామర్థ్యం వచ్చాక ఈరోజు 4 టన్నులు బరువు ఉండేవి జిఎస్ఎల్వి బాహుబలి రాకెట్లను మనం తీసుకెళ్తున్నాం. ఇప్పుడు ఈ పిఎస్ఎల్విని మనం లోకల్ బాయ్ అని కూడా పిలుస్తున్నారు. ఎందుకంటే దీని కెపాసిటీ ఇప్పటి వరకు ఫస్ట్ ప్రయోగం ఇది ఫెయిల్ అయినా కూడా ఆ 90స్లో స్టార్ట్ అయింది ఇది. తర్వాత ప్రతిదీ 95% సక్సెస్ రేట్. isro అమ్ముల పొదిలో బ్రహ్మాస్త్రం ఏమైనా ఉందా అంటే దాని పేరే పిఎస్ఎల్వి. దీన్ని మేము అంతా కూడా లోకల్ బాయ్ అంటాం. దీంట్లో ఫెయిల్యూరే లేదు. 95% విజయాలు సాధించి పెట్టింది దాదాపు. అంటే 100 రాకెట్లు ప్రయోగిస్తే 95 రాకెట్లు మనకు విజయవంతమైనాయి. ఇప్పుడు మనం పంపించేటువంటి బాహుబలి రాకెట్లు మార్క్ 3 ఇవన్నీ కూడా వస్తున్నాయి. భవిష్యత్తు చూస్తే కనుక 2024లో ప్రయోగించే ప్రయోగాలు ఈ ప్రపంచానికే విశ్వగురువుగా మార్చేటువంటి ప్రయోగాలకు చెప్పుకోవచ్చు. ఎందుకంటే గగనయాన్ క్రూ మోడల్లో తయారవుతుంది. గగనయాన్ మనిషిని తీసుకెళ్లేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి, ఇప్పుడు కూడా మనకు isro లోపలికి వెళ్తే దానికి ప్రత్యేకమైనటువంటి ఒక ట్రైనింగ్ సెంటర్ అంతా కూడా ఏర్పాటు చేశారు. గగనయాన్ దాదాపు ముగ్గురు వెళ్ళి మానవ సహితమైనటువంటి వాహక నౌక ద్వారా వెళ్ళేటువంటి ప్రయోగం గగనయాన్ ఒకటి రెడీ అవుతుంది. అదేవిధంగా శుక్రయాన్ ఒకటి, శుక్రయాన్ 1 ఒకటి రెడీ అవుతుంది. మంగళయాన్ 2, మంగళయాన్ 1కి కొనసాగింపుగా మంగళయాన్ 2 రెడీ అవుతుంది. ఇలా ఒక ఎడతెరిపి లేనటువంటి హుషారుతోటి షారు వినూత్నమైనటువంటి ప్రయోగాలు నిబద్ధతతో చేస్తూ మరి అద్భుతమైనటువంటి విజయాలతో దూసుకుపోతా ఉంది సార్.
ఇప్పుడు మనం అలానే మన ఉస్మాన్ బాషా గారి సార్ దగ్గర కొన్ని విశేషాలను తెలుసుకునేందుకు ప్రయత్నించాం. ఆయన క్లుప్తంగా వివరించారు. మరో ఒక విషయంలో మనం కొత్త విషయం తీసుకుంటాం. అలానే నెల్లూరు రిపోర్టర్ చందు, కెమెరామెన్ మురళితో.